జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఆ వినాయకుని ఆశీస్సులు మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నానండి. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వినాయక చవితి పండగ సందర్భంగా మా ఊర్లో అందరూ భోజనాలు ఇక్కడే తయారు చేస్తున్నారండి. మొత్తం మధ్యాహ్నానికి భోజనం సిద్ధం చేస్తూ ఉన్నారు. అందరం కలిసిమెలిసి భోజనం తయారు చేసి వడ్డించడం జరిగింది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే పండగ జరిగిన వాతావరణం ఏ విధంగా అనేటువంటి పూర్తిగా చూస్తేనే తెలుస్తుందండి. స్కిప్ చేయకండి ఎక్కడ కూడా. ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి, అందరూ వచ్చి ఎలా భోజనం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా ఇలా జరిగిందేమో కామెంట్ చేయండి. భోజన కార్యక్రమం అయిపోయిన తర్వాత నైట్ చూడండి, ఇలా గుగ్గుళ్ళు ఉడకబెట్టడం జరిగిందండి. అది ఇప్పుడు వస్తుంది, ఎలా అనేది మనం దాని గురించి తెలుసుకుందాం. అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, ఇవి వచ్చేసి ఇప్పుడు స్వామివారు లైటింగ్లో ఎలా దగదగ మెరుస్తూ ఉన్నాడో చూడండి. నైట్ పూట వ్యూ అండి ఇది.
గణపతి బప్పా!
నైట్ టీ కాల్చుకొని తాగుతున్నారండి. ఇంకా జాగారం చేయాలి కదండి స్వామివారి దగ్గర. చూడండి, అందరూ టీ పోస్తూ ఉన్నారు అక్కడ. ఇప్పుడు టీ అనంతరం ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో తప్పక చూడండి మీరు. తర్వాత రోజు ఏం జరిగిందనేది ఇప్పుడు చూడండి. చూడండి, మళ్ళా తర్వాత రోజు అక్కడ బొరుగుల చిత్రాన్ని కలుపుతూ ఉన్నారండి. నైట్ ఇది అయిపోయిన తర్వాత అందరికీ బొరుగుల చిత్రాన్ని తిన్నారండి. తిన్న తర్వాత భజన కార్యక్రమాలు ఇవన్నీ జరిగిపోయినాయి. చూడండి, ఇక్కడ వడ్డించడం జరుగుతూ ఉంది.
స్వామివారిని నిమజ్జనానికి ఇంకా తీసుకెళ్లేందుకు పటాసులు కాల్చడం జరుగుతూ ఉందండి. ఇప్పటి నుంచి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. లడ్డు వేలంపాట వేయడం జరిగిందండి. ఒక భక్తుడు లడ్డు వేలంపాటలో కొనుగోలు చేయడం జరిగిందండి. ఇప్పుడు అది ఆ లడ్డును వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడం జరుగుతూ ఉందండి. పులిహార ప్యాకెట్లను నింపుతూ ఉన్నారండి. స్వామివారి నిమజ్జనానికి వెళ్ళే ముందు ఈ పులిహార అంతా మనకి ప్రసాదంగా ఇస్తారు. అవన్నీ ప్యాకెట్లుగా కడుతూ ఉన్నారు ఆ కవర్లలో వేసి. చూడండి ఎలా వర్క్ చేస్తూ ఉన్నారు. అందరూ సమిష్టితో వర్క్ చేస్తున్నారండి. ఆ బొజ్జ గణపయ్యను ఇప్పుడు మేము ట్రాక్టర్లకి ఎత్తేదానికి మా వాళ్ళందరూ చేస్తున్నారండి. ఒక ట్రాక్టర్ పెట్టి ఉంచారు. ఎందుకంటే నిమజ్జనానికి ఇంకా తీసుకెళ్లేదానికి స్వామివారిని అంతా సిద్ధం చేస్తూ ఉన్నారండి.
రంగులతో ఇంకా అందరి మీద పోస్తూ అల్లాడి చేస్తున్నారండి. ప్రజలు చూడండి ఎలా రంగులు చల్లుకుంటా ఆ డప్పుల శబ్దాలు అవన్నీ ఇంకా ముందుకు సాగుతూ ఉందండి గణపయ్య. ఆ డప్పుల శబ్దానికి పిల్లగాళ్ళందరూ డ్యాన్స్ వేస్తూ ఆ గణపయ్య విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకెళ్తూ ఉన్నామండి. అసలు సిసలైన డ్యాన్స్ ఇప్పుడు మీరు చూడబోతున్నారు.
ఇప్పుడు ఒక పిల్లగాడు కట్ట తిప్పే కార్యక్రమం జరుగుతుంది, జాగ్రత్తగా చూడండి.
అందరూ డ్యాన్సులు వేస్తూ రంగులు చల్లుకుంటూ ఆ బొజ్జ గణపయ్యని ఆ ట్రాక్టర్లో మేము ఊరేగించుకుంటూ మా ఊర్లో నిమజ్జనానికి తీసుకెళ్తూ ఉన్నామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా ఉంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
అందరూ సంతోషంగా రంగులు జల్లుకుంటూ అలా బొజ్జ గణపయ్య నిమజ్జనానికి అందరూ ముందుకు సాగుతూ ఉన్నారండి. అందరూ అలా చూడండి ఎలా రంగులు చల్లుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, స్వామివారు మేము మా ఊరు నుంచి తీసుకొస్తూ ఉంటే అక్కడ రోడ్డు మీద కొద్దిమంది చూసేదానికి ఉన్నారండి నిల్చుకొని. ఇక్కడ మెయిన్ రోడ్లోకి వచ్చాకల్లా ఇంకా స్టార్ట్ చేశారు మా వాళ్ళు టపాసులు పేల్చడానికి. ఇక్కడంతా చూడండి ఎలా పరుస్తూ ఉన్నారు. ఆ టపాసులు చూడండి ఎలా తీసుకొని ఎలా ఆడిస్తూ ఉన్నారు. ఇలా మీరైతే చేయకండి దయచేసి ప్లీజ్. ఇక్కడ మెయిన్ రోడ్లోంచి మేము నిమజ్జన చేసే ప్లేస్కు ఇంకా బయలుదేరుతామండి. ఇక్కడ నుంచి ఇక్కడ ప్రసాదాలు ఇస్తూ ఉన్నారండి చాలామందికి. చూడండి అక్కడ మేము పులిహార పావట్లు ముందుగా కట్టాం కదండి, అవన్నీ గణపయ్య నిమజ్జనానికి వెళ్ళే ముందు ప్రసాదంగా ఇస్తారండి. అది అందరూ ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉన్నారండి. ఒకసారి దిగిన తర్వాత ఇంకా ముందుకు సాగడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీరు ఉరుతులు అవుతారండి. ఇప్పుడు నాగిని డ్యాన్స్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ట్రాక్టర్ స్టార్ట్ అవడం జరుగుతుందండి. ఇక్కడ లాస్ట్ ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ డ్యాన్సులు ఇవన్నీ స్టార్ట్ అవుతాయండి. ఇంకా ఒక చిన్న టౌన్లా వచ్చిందండి. ఇక్కడ సామాన్లు ఊరేగించుకుంటూ స్వామివారి ముందు డ్యాన్సులు వేస్తూ మా వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నామండి అందరం.
మేము అక్కడ ముందు బయలుదేరినామండి. కాకపోతే వచ్చేసరికి డ్యాన్సులు అన్నీ వేసుకుంటూ నైట్ అయిపోయిందండి, పొద్దుగూకేసింది. ఇంకా నిమజ్జనానికి వెళ్తున్నామండి ఇక్కడ నుంచి. స్వామివారిని నిమజ్జనం చేసే ముందు టపాసులు పేలుస్తూ ఉన్నామండి. అక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. బాగా నైట్ అయిపోవడంతో అక్కడ సెల్ ఫోన్ లైట్లతో వేసి అక్కడ బొమ్మను అనేటువంటిది నిమజ్జనం చేయడం జరుగుతుంది నీళ్ళల్లో. స్వామివారిని నీళ్ళలో నిమజ్జనం చేసే ముందు హారతి ఇస్తున్నామండి స్వామివారికి. బొజ్జగణపయ్యకు స్వామివారికి హారతి ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మేమందరము హారతిని నమస్కరించుకొని స్వామివారిని నీటిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. మోర్యా! మోర్యా!
జై బోలో గణేష్ మహారాజ్ కి.
స్వామివారిని నిమజ్జనం చేయడం జరిగిందండి. మేము ఇప్పుడు ఫైనల్గా thank you for watching this video.